నమః. నమస్తేనండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? అందరూ బాగుండాలని, లలితా పరమేశ్వరి అమ్మవారి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజే సుబ్రహ్మణ్య షష్ఠి. సుబ్రహ్మణ్య స్వామి పేరు అందరూ కూడా వినే ఉంటారు. శివపార్వతుల రెండవ కుమారుడు, వినాయకుడి తమ్ముడైనటువంటి సుబ్రహ్మణ్య స్వామి వారు. ఆయన్నే భక్తులు kumaraswamy, karthikeya, స్కందుడు, షణ్ముఖుడు, మురుగన్, guhan అనే వివిధ పేర్లతో పిలుచుకుంటూ ఉంటారు. kumaraswamy వారు మాతృగర్భం నుంచి పుట్టినవాడు కాదు. మాసానాం మార్గశీర్షోహం అన్నాడు గీతాచార్యుడు. ఇలా అనడానికి చాలానే కారణాలు ఉన్నాయి. ఏకాదశి దేవి యొక్క ఆవిర్భావము మార్గశీర్ష శుక్ల ఏకాదశి రోజున. ఈ మార్గశీర్ష మాసంలోనే శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి షష్ఠి వస్తుంది. ఈ రోజున మార్గశీర్ష శుక్ల షష్ఠి రోజు లోక సంరక్షణార్థము ఎప్పుడూ కూడా పరమశివుని తేజముగా ఉండే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు అవతారం దాల్చిన రోజు ఈ రోజు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి షష్ఠి అనగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి జన్మదినము ఈ రోజునే. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి జన్మ గురించి తెలుసుకుందాము. శివపార్వతుల కళ్యాణానంతరము పార్వతీ అమ్మవారితో కలిసి పరమశివుడు కైలాసంలో వెయ్యి దివ్య సంవత్సరాలు శృంగార లీలోత్సవంలో హృదయులై క్రీడిస్తూ గడుపుతూ ఉన్నారు. అది ఆది దంపతుల ఆనంద నిలయంగా లోకాలన్నింటికీ కూడా ఆదర్శవంతమై ఉన్నది. సమస్త దేవతా గణములు, సాధు పుంగవులు తారకాసురుడు పెడుతూ ఉన్నటువంటి బాధలు భరించలేకుండా ఉన్నారు. అప్పుడు తారకాసురుడు బ్రహ్మగారి నుంచి పొందినటువంటి వరము ఏమనగా, పరమశివుని వీర్యానికి జన్మించిన వాడి చేతిలోనే తాను సంహరించబడాలి అని. అయితే శివుడు అంటే కామాన్ని గెలిచినవాడు. ఆయన ఎప్పుడూ కూడా తనలో తానే రమిస్తూ ఆత్మస్థితిలో ఉంటాడు కదా. ఆయనకి పుత్రుడు ఎలా కలుగుతాడులే అని అనుకుని తారకాసురుడు దేవతలందరినీ కూడా బాధ పెడుతూ ఉన్నాడు. శివవీర్యానికి జన్మించే ఆ బాలుడు ఏ విధంగా ఆవిర్భవిస్తాడో తెలియక దేవతలందరూ కలిసి సత్యలోకానికి వెళ్ళి అక్కడ వాణీనాథుడైనటువంటి చతుర్ముఖ బ్రహ్మగారిని దర్శించి, అక్కడి నుంచి బ్రహ్మగారితో సహా శ్రీమన్నారాయణుని దర్శించి తారకాసురుడు పెడుతూ ఉన్నటువంటి బాధలన్నీ కూడా వివరించారు. అప్పుడు స్థితికారుడు కూడా అయినటువంటి శ్రీ మహావిష్ణువు ఇలా అన్నారు: బ్రహ్మాది దేవతలారా, మీ కష్టాలు త్వరలోనే తీరుతాయి. మీరు కొంతకాలం క్షమాగుణంతో ఓపిక పట్టండి అని ఓదార్చారు. దేవతలంతా కూడా పరమశివుని తేజస్సు అమ్మవారి యందు నిక్షిప్తమైతే వచ్చే శక్తిని మనం తట్టుకోగలమా అని ఒక వెర్రి ఆలోచన చేసి కైలాసానికి పయనమయ్యారు. అక్కడికి వెళ్ళి పరమశివ పార్వతీ అమ్మవారి క్రీడాభవన ముఖద్వారం దగ్గర నిలబడి, దేవాది దేవ, ప్రభు, మహా ఆర్తలము, కరుణా కటాక్షంతో మమ్మల్ని రక్షించు, తారకాసురుని బాధల నుంచి కాపాడమని మీ యొక్క తేజస్సుని అమ్మవారిలో నిక్షిప్తం చేయవద్దు అని ప్రార్థిస్తారు. అప్పుడు భక్త శంకరుడైనటువంటి పరమశివుడు పార్వతీ అమ్మవారితో సంతోషంగా గడుపుతూ ఉన్నవాడు. అప్పుడు దేవతల ఆర్తనాదాలు విన్నవాడై బయటికి వచ్చాడు. దేవతల ప్రార్థన విన్నటువంటి శంకరుడు, నా తేజస్సు హృదయస్థానం నుండి విడివడింది కాబట్టి నా తేజస్సుని భరించగలిగినటువంటి వారు ముందుకు రండి అని చెప్పారు. అప్పుడు పరమశివుని తేజస్సు అమ్మవారు పొంది తను మాతృమూర్తిని అయ్యే అవకాశాన్ని దేవతల యొక్క తొందరపాటుతనంతో దూరం చేసినందుకు గాను అప్పుడు అమ్మవారు ఆగ్రహం చెందినదై, నాకు సంతానం కలగకుండా అడ్డుకున్నారు కనుక ఇక మీదట దేవతలెవరికీ కూడా సంతానం కలగదు అని దేవతలందరినీ కూడా శపిస్తుంది. అందుకే అప్పటి నుంచి దేవతల సంఖ్య పెరగదు, కేవలము ముప్పై మూడు కోట్ల మంది మాత్రమే ఉంటారు. దేవతలందరి ప్రార్థన మీద హవ్యవాహనుడు ఆ శివతేజాన్ని తాను స్వీకరిస్తాడు. అలా తీసుకోవడం అయితే తీసుకున్నాడు, కానీ శివతేజస్సుని భరించడము అంటే అంత తేలిక, అంత అగ్నిదేవుడు ఆ తేజస్సు యొక్క తాపాన్ని తట్టుకోలేకపోయాడు. అప్పుడు శివుని ఆజ్ఞ మేరకు అగ్నిదేవుడు ఆ శివతేజస్సుని భూమాతలో ప్రవేశపెడతాడు. అంతటి తేజస్సును భరించలేక భూమాత కూడా వెళ్ళి గంగామాతను ప్రార్థిస్తుంది. అప్పుడు గంగమ్మ శివతేజాన్ని స్వీకరిస్తుంది. అయితే అంతటి గంగాదేవి కూడా ఆ తాపాన్ని తట్టుకోలేక కైలాస శిఖరాల దగ్గరలో ఉన్నటువంటి శరవణము అనే రెల్లు పొదల తటాకంలో విడిచిపెడుతుంది. అలా ఆ రెల్లు పొదల తటాకం నుంచి ఆరు ముఖాలతో పన్నెండు చేతులతో దివ్యమంగళ స్వరూపుడై మార్గశీర్ష శుక్ల షష్ఠి నాడు ఒక బాలుడు ఉద్భవించాడు. ఆయనే మన సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు. ఆయన పుట్టగానే ఆరుగురు కృత్తికా నక్షత్రాలు వచ్చి వారి స్తన్యాలనిచ్చి ఇచ్చినారు కాబట్టి వా స్వామివారికి karthikeya అని, పుట్టగానే ఆరు ముఖాలతో ఉండటం వల్ల స్వామివారికి మురుగన్ అని, షణ్ముఖ అని నామం వచ్చింది. షణ్ముఖుడు పుట్టగానే దేవతలు ఆ బాలునిపై పుష్పవర్షం కురిపించారు మరియు దేవదుందుభులు కూడా మ్రోగించారు. దేవతలందరూ కూడా పరమానంద భరితులయ్యారు. అనే తటాకం నుంచి ఉద్భవించిన కారణంగా స్వామివారికి శరవణభవ అనే నామం వచ్చింది. అయితే ఇంతలో గంగమ్మ కూడా వచ్చి కొంతసేపు నేను కూడా శివతేజాన్ని భరించాను కాబట్టి నాకు కూడా కుమారుడే అని చెప్పింది. అప్పటి నుంచి స్వామివారికి గాంగేయ అనే నామం కూడా వచ్చింది. అగ్నిదేవుడు కూడా చెప్పడంతో వహ్నిగర్భ, అగ్ని సంభవ అనే నామాలు కూడా వచ్చాయి.
ఇలా దేవతలను రక్షించటం కోసము శివుని నుండి స్తనలమైన వచ్చాడు కాబట్టి స్వామివారికి స్కంద అనే నామం వచ్చింది. అలాగే క్రౌంచ పర్వతాన్ని భేదించడం వలన క్రౌంచధారణుడు అని పిలువబడ్డాడు. అయితే తమిళనాట స్వామివారిని మురుగన్, కంద, వేట్రువేలు, వేలాయుధను, షణ్ముగన్, ఆరుమురుగన్, శక్తివేల్, ఫళని అని అనేక నామాలతో కొలుచుకుని వాళ్ళ యొక్క ఇష్టదైవంగా చేసుకున్నారు. ఇంతమందికి పుత్రుడైనాడు. మరి మన జగన్మాత పార్వతీమాతకి సుబ్రహ్మణ్యుడు ఎలా పుత్రుడైనాడు అని అడిగితే త్రిపుర రహస్యంలో మహాత్మ్య ఖండంలో బ్రహ్మగారి మానసపుత్రుడైనటువంటి సనత్ కుమారుడే సుబ్రహ్మణ్యుడిగా వచ్చారని చెప్పబడింది. అయితే ఒక రోజున సనత్ కుమారుడు తపస్సు చేసుకుంటూ ఉండగా శివపార్వతులు ఆయన తపస్సుకు మెచ్చి ప్రత్యక్షమవుతారు. అప్పుడు నీకు వరం ఇస్తాము కోరుకోమంటాడు పరమేశ్వరుడు. అప్పుడు అద్వైత స్థాయిలో బ్రహ్మానందం అనుభవిస్తూ ఉన్నటువంటి సనత్ కుమారుడు నాకు వరం అక్కర్లేదు, ఇవ్వడానికి ఒకడివి నేను ఒకడిని అని ఉంటేగా నువ్వు ఇచ్చేది, ఉన్నది అంతా ఒకటే కాబట్టి నాకే వరము అవసరం లేదు అని చెప్పాడు. అప్పుడు శంకరుడు ఆగ్రహం చెందినట్లుగా వరం ఇస్తాను అంటే వద్దంటావా, శపిస్తాను అని అంటాడు. అప్పుడు సనత్ కుమారుడు వరము శాపము అని మళ్ళీ రెండు ఉన్నాయా? వరమైతే సుఖము, శాపమైతే దుఃఖము అని రెండు లేనప్పుడు నువ్వు వరమిస్తే ఏమిటి, శాపమిస్తే ఏమిటి, ఇస్తే ఇవ్వండి అని ఆయన యథావిధిగా ధ్యాన నిమగ్నుడవుతాడు. అప్పుడు అతని తపస్సుకి మెచ్చినటువంటి శంకరుడు సరే నేనే నిన్ను ఒక వరం అడుగుతాను అంటే అప్పుడు ఏమి కావాలి అని అడుగుతాడు. అప్పుడు శంకరుడు మాకు పుత్రుడిగా జన్మించమని కోరుతాడు. దానికి సమ సనత్ కుమారుడు శంకరుడితో నేను నీకు మాత్రమే కుమారుడిగా వస్తాను అని చెప్తాడు. అయితే ఇదంతా వింటూ ఉన్నటువంటి పార్వతీ అమ్మవారు ఒక్కసారిగా ఉలిక్కిపడి ఇదేమిటి శంకరుడికి పుత్రుడిగా వస్తాను అనడం ఏమిటి, నీకు మాత్రమే అని ఉన్నావు అని అడిగితే అప్పుడు సనత్ కుమారుడు చెప్తాడు, శివుడు వరం అడిగితే అన్నాను కానీ కోరి కోరి మళ్ళీ గర్భవాసం చేసి యోని సంభవుడిగా రానమ్మా, నన్ను క్షమించు అని చెప్పాడు. అలా నీ కోరిక నెరవేరడానికి ఒకనాడు నీవు మోహిని అవతారంలో ఉన్నప్పుడు కైలాస పర్వత సమీపంలో జల రూపంలో నీ అవతారం ముగించావు. ఆ జలం ఎక్కడైతే ఉన్నదో అదే తటాకం నుంచి నేను ఉద్భవిస్తాను, కాబట్టి నేను నీకు కూడా కుమారుడినే అని చెప్పి నమస్కరిస్తాడు. అనే సుబ్రహ్మణ్యుడు అనే నామం ఎలా వచ్చింది అంటే ఒక రోజున బ్రహ్మగారికి మరియు పరమశివునికి కూడా ప్రణవార్థము బోధించిన వాడు కాబట్టి స్వామి సుబ్రహ్మణ్య అనే బ్రహ్మజ్ఞాని అని పిలువబడ్డాడు. అంతేకాదు, పుత్రాజిత్ చేత్ అని పరాజయం అని చెప్పినట్లుగా శంకరుడు కుమారుని నుండి ప్రణవార్థం విన్నాడు కాబట్టి శివగురు లేదా స్వామినాథ అనే నామం కూడా ఉంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని మన ఆంధ్రప్రదేశ్లో సుబ్బరాయుడుగా పూజిస్తూ ఉంటారు. బాలుడుగా ఉండేవాడు, కుత్సితులను సంహరించేవాడు, మన్మధుని వలె అందంగా ఉండేవాడు అని kumaraswamy అనే నామం వచ్చింది. అసలు లోకంలో కుమార అనే శబ్దం కానీ అలాగే స్వామి అనే శబ్దం కానీ సుబ్రహ్మణ్యుడికి చెందినవి. అలాగే స్వామివారికి గల అనేక నామములలో గురుగుహ అనే నామం కూడా ఉంది. గురుగుహ అంటే ఇక్కడే మన హృదయ గుహలో కొలువై ఉన్న గురుస్వరూపము అని. subramaneswaraswamy వారు సాక్షాత్తు శంకరుడికే బోధించిన గురుస్వరూపము. మార్గశిర శుద్ధ షష్ఠినే సుబ్రహ్మణ్య షష్ఠి, స్కంద షష్ఠి అని అంటారు. ఈ రోజున ఉపవాసం ఉండి సుబ్రహ్మణ్యేశ్వరుని ఆరాధించటం వల్ల సకల నాగదోషాలు పరిహరించబడతాయని భక్తుల విశ్వాసము. కాబట్టి సుబ్రహ్మణ్య ప్రతిష్ఠ చేసిన వారికి సంతానం కలుగుతుంది అనే నమ్మకం ప్రచారంలో ఉంది. అలాగే సంప్రదాయబద్ధంగా పాము మంత్రాలను సాధనంగా చేసేవారు మరింత శ్రద్ధగా ఉండి ఆ మంత్రాన్ని మరింతగా జపం చేస్తారు. తమిళనాడులో ఇదే రోజు కావడి మొక్కు తీరుస్తారు. దాని వెనుక ఒక గాథ దాగి ఉంది. పూర్వము అగస్త్య మహర్షి కైలాసానికి వెళ్ళి శివుడిని దర్శించి తిరిగి వెళ్ళే సమయంలో శివుడు రెండు కొండలను బహూకరించి శివశక్తి రూపంగా దక్షిణాదికి తీసుకువెళ్ళి కొలవవలసిందిగా తెలిపారు. అప్పుడు వాటిని స్వీకరించినటువంటి అగస్త్యుడు వాటిని ఇదంబుడు అనే శిష్యుడికిచ్చి తన వెంట వాటిని తీసుకురావాల్సిందిగా తెలిపాడు. అప్పుడు ఇదంబుడు కావడిని కట్టుకుని రెండు పర్వతాలను అందులో ఉంచుకొని అగస్త్యుడి వెంట నడవసాగాడు. ఆ విధంగా కొంత దూరం అంటే ఫళని వచ్చేసరికి ఆయాసం అధికమై కొంతసేపు విశ్రాంతికి ఆగాడు. అలా కొంతసేపు విశ్రాంతి తీసుకుని మళ్ళీ కావడిని ఎత్తగా ఒకవైపు పైకి లేచింది. మరోవైపు లేక లేవలేకపోవడంతో వెనుతిరిగి చూడగా దానిపై subramaneswaraswamy వారు నిలబడి ఉన్నాడు. అప్పుడు కొండ దిగి వెళ్ళిపోమన్నాడు. అలా పోకపోవడంలో వారిద్దరి మధ్య కూడా యుద్ధం జరిగి చివరకు ఇదంబుడు చనిపోయాడు. అయితే ఈ విషయం తెలుసుకుని అగస్త్యుడు ప్రార్థించడంలో తో స్వామివారు తిరిగి బ్రతికించారు. ఈ విషయం ఇదంబుడి భార్యకు తెలిసి కావడిలో పాలను తీసుకువెళ్ళి కృతజ్ఞతగా స్వామివారికి సమర్పించింది.
అలా అప్పటి నుంచి కావడి మొక్కులను సమర్పించడము ఆచారమైంది. కాగా కావడిని ఉపయోగించే బద్ద బ్రహ్మాదండము అని కర్కోట అనే అష్టనాగులకు ప్రతీకలని చెప్పబడుతుంది. కనుకనే షష్ఠి నాడు కుమారస్వామి వారి ఆలయానికి కావడిలో పంచదారను, పాలను మోసుకుని వెళుతూ ఉంటారు. ఇది వారి మొక్కును బట్టి, ఆర్థిక స్తోమతను బట్టి ఉంటుంది. కాబట్టే ఈ విధంగా సమర్పించిన వారికి వంశవృద్ధి కలుగుతుంది అని నమ్మకము. ఈ పండుగ తమిళనాడులో బాగా ప్రాచుర్యం పొందింది. కనుక ఈ పండుగను చంపాషష్ఠి, ప్రవార షష్ఠి, సుబ్బరాయుడు షష్ఠి అని కూడా అంటూ ఉంటారు. దేవేంద్రుడు మార్గశిర శుద్ధ షష్ఠి రోజున దేవసేనతో subramaneswaraswamy వారికి అత్యంత వైభవంగా వివాహం జరిపించాడు. శ్రీ వల్లీ దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి భక్తులు కళ్యాణోత్సవంలో సహస్రనామ పూజలు అత్యంత వైభవంగా జరుపుతూ ఉంటారు. స్వామివారి ఆరాధన వల్ల నేత్ర రోగాలు, చర్మ వ్యాధులు తగ్గుతాయని, పెళ్లి కాని వారికి వివాహం జరిగి సత్సంతాన సౌభాగ్యం కలిగి ఆయురారోగ్య ఐశ్వర్యములతో వర్ధిల్లుతారని భక్తుల విశ్వాసము. కనుకనే ఈ పుణ్యదినం నాడు భక్తులు ఉదయాన్నే స్నానం చేసి ఏ ఆహారము తీసుకోకుండా తడిబట్టలతో సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆలయానికి వెళ్ళి పాలు, పండ్లు, పువ్వులు, వెండి పడగలు, వెండి కళ్ళు మొదలైన మొక్కుబడులు సమర్పించుకుంటూ ఉంటారు. ఇదంతా కూడా నాగపూజకు సంబంధించినదే. మన జాతకంలో కుజదోషము, కాలసర్పదోషంచే సకాలంలో వివాహం కాని వారు వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి కళ్యాణాలను ఈ షష్ఠి రోజున చేస్తూ ఉంటారు. సుబ్రహ్మణ్యుడి చేతిలో ఉన్నటువంటి ఆయుధము శక్తి ఆయుధము అని చెప్పబడుతున్నది. అందుకే ప్రథమో జ్ఞాన శక్తి ఆత్మ అని, పైగా దానికి జ్ఞానశక్తి ఆయుధము అని పేరు. అంటే ఆ ఆయుధంలో రెండు విశేషములు ఉన్నాయి. అందులో జ్ఞానము, శక్తి రెండూ చెప్పబడుతూ ఉన్నాయి. అయితే అసలు జ్ఞానానికే పెద్ద శక్తి ఉంది. ఎంతటి శక్తి ఉంది అంటే ఎవరు ఛేదించలేనిది అజ్ఞానాన్ని ఛేదించడము అనే జ్ఞానం యొక్క శక్తి. అలా జ్ఞానశక్తి ఆయన యొక్క ఆయుధము. ఇది భావన చేసినప్పుడు ఆయన గురుస్వరూపంగా కనిపిస్తాడు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆరాధన చేసినట్లయితే వెంటనే అసుర శక్తులు తొలగి దేశానికి, కాలానికి, వ్యక్తికి కూడా క్షేమం లభిస్తుంది. అలాంటి క్షేమం కావలసినటువంటి వారు సుబ్రహ్మణ్య ఆరాధన విశేషంగా చేయాలి. దీనివల్ల బాధించే శక్తులు తొలగిపోతాయి.
కారణజన్ముడైనటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పార్వతీ పరమేశ్వరులు దేవతల కోరిక మేరకు కుమారస్వామిగా చేసి దేవతల సర్వసైన్యాధ్యక్షుడిగా నియమించి పరమేశ్వరుడు శూలము మొదలైన ఆయుధాలను ఇవ్వగా ఆ జగన్మాత పార్వతీదేవి కుమారుణ్ణి దీవించి శక్తి అను ఆయుధాలనిచ్చి సర్వశక్తివంతుణ్ణి చేసి తారకాసురునిపై యుద్ధానికి సన్నద్ధం చేశారు. విధంగా కుమారస్వామి వారు పద్మవ్యూహం రచన చేసి సైన్యాన్ని మోహరించి ఒక రోజంతా కూడా భీకర యుద్ధం చేశాడు తారకాసురునిపై. ఆ మర్నాడు శివుని ప్రార్థించి చక్రవ్యూహ రచన చేసి తారకాసురుని ఎదుర్కొనగా తారకాసురుడు చక్రవ్యూహాన్ని చూసి భయపడి తన సేనలను యుద్ధంలో మరణిస్తే వీరమరణం వస్తుంది అని ప్రబోధించడం ప్రారంభించాడు. ఆ విధంగా తాను కూడా భీకరంగా పోరాడసాగాడు. అతని పరాక్రమానికి దేవతలు సైతం కూడా భయపడ్డారు. ఆ విధంగా వెయ్యి దివ్య సంవత్సరాలు గడిచిన మీదట దేవేంద్రుడు కుమారస్వామి వారిని ప్రార్థించి ఈ యుద్ధం పరిసమాప్తి అయ్యే ఉపాయం చూడమని చెప్పాడు. అప్పుడు వెంటనే కుమారస్వామి వారు ఆలోచించి మహామహిమాన్వితమైన పాశుపతాస్త్రాన్ని తారకాసురుని సైన్యంపై ప్రయోగించాడు. ఆ విధంగా దాని దాటికి చనిపోయిన వారు చనిపోగా కొందరు రాక్షసులు భయపడి అక్కడి నుంచి పారిపోయి సముద్రంలో దాక్కున్నారు. పాశుపతము యుద్ధంలో వెన్నిచ్చి పారిపోయే వారిని సంహరించదు గనుక తారకాసురుడు ఉపాయంగా రణరంగం నుంచి వెను వెనుకడుగు వేసి పారిపోయాడు అక్కడి నుంచి. అప్పుడు పాశుపతాస్త్రము తిరిగి కుమారస్వామి వారి అంబుల పొదిలోకి చేరింది. అలా పారిపోయినటువంటి తారకాసురుడు తన రక్తంతో శివలింగానికి అభిషేకం చేసి ధ్యానంలో కూర్చున్నాడు. అప్పుడు అశరీరవాణి, తారక, నీకు సంపూర్ణ ముక్తి లభిస్తుంది, విచారించకు అని పలికింది. ఆ మాటలకు తారకాసురుడు సంతోషించి మర్నాడు సూర్యోదయం కాగానే మళ్ళీ కుమారస్వామి పైకి యుద్ధానికి వెళ్ళాడు. అప్పుడు మహాశక్తిని ఆయుధంగా కుమారస్వామిపై ప్రయోగించాడు. దానికి కుమారస్వామి వారు బ్రహ్మాస్త్రంతో జవాబు చెప్పి మహాశక్తి అస్త్రాన్ని తత్తులనీయలు చేశాడు. అంతటితో ఆగకుండా కుమారస్వామి వారు అనేక గొప్ప అస్త్రములు ప్రయోగించినప్పటికీ కూడా తారకుడు అన్నింటినీ కూడా ఛేదిస్తూనే ఉన్నాడు. ఈ విధంగా ఇరవై ఒక్క రోజులు కుమారస్వామి వారికి తారకాసురునికి కూడా భయంకరమైన యుద్ధం జరిగింది. అప్పుడు షణ్ముఖుడు కూడా అలసిపోయి తారకాసురుని బలరహస్యం తెలుసుకోగోరి నారదుని అడగగా అప్పుడు నారదుడు, తారకాసురుడు గొప్ప శివభక్తుడు, పార్థివలింగాన్ని ఎప్పుడూ కూడా తన కంఠంలో అలంకరించుకుని ఉంటాడు. కనుక మెడలోని పార్థివలింగాన్ని ఖండించిన తిరిగి ఆ ముక్కలతో దేవాలయ నిర్మాణం కావించి అతనికి అందకుండా చెయ్యాలి. లేకుంటే ఆ ముక్కల్ని మళ్ళీ అతికించుకుని తన కంఠసీమను అలంకరించుకుంటాడు తారకుడు అని చెప్పాడు. వెంటనే షణ్ముఖుడు సూర్యభగవానుని ప్రార్థించి, నేను పార్థివలింగాన్ని ముక్కలు చెయ్యగానే ఆ ముక్కలతో ఏదైనా దేవాలయం నిర్మాణం చెయ్యి, ఆ లింగశేషాలు తారకునికి అందకుండా నాకు సహాయం చెయ్యి అని అడిగాడు. అయితే దానికి సూర్యుడు అంగీకరించాడు. షణ్ముఖుడు తిరిగి చేసినటువంటి భయంకర యుద్ధంలో దేవతలంతా కూడా త్వరితగతిని తారకాసురుని చంపమని ప్రాధేయపడుతూ ఉండగా దేవ రుద్ర మరుద్గణ సహాయంతో శత్రు సైన్యాలను కూడా దనుమాడుతూ ఒక ఆగ్నేయాస్త్రంతో కుమారస్వామివారు తారకాసురుణ్ణి పార్థివలింగాన్ని ఖండ ఖండాలుగా చేశాడు. అలా ఆ ఖండాలు పవిత్ర మధుర ఓంకార ధ్వనులతో ఐదు ఖండాలుగా తాకుతూ ఉండగా సూర్యుడు విశ్వకర్మ సహాయంతో మాత్రము ఆలస్యం చేయకుండా ఐదు దేవాలయ నిర్మాణాలను చేసి లింగ ప్రతిష్ఠ చేశాడు. అవే పంచభీమేశ్వరాలయాలుగా ప్రసిద్ధి పొందాయి. అదే అదనుగా kumaraswamy వారు మంత్రయుక్తంగా బ్రహ్మాస్త్రం సంధించి తారకాసురుణ్ణి సంహరించి ముల్లోకాలను కూడా ఆనందింపచేశాడు. ఆ సంఘటనతో ఆనందించినటువంటి దేవతల విజయధ్వానాలు ఆకాశాన్నంతగా పూలవానలు కురిపించారు. తర్వాతి కాలంలో తారకాసురుడి సోదరుడైనటువంటి శూరపద్ముడు కూడా దేవతలను ఇబ్బంది పాలు చేస్తూ ఉండటంతో సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు శూరపద్ముడిపై దండెత్తి యుద్ధం చేశారు. అలా వారిరువురి మధ్య జరిగినటువంటి భీకర యుద్ధంలో ఆరవ రోజు శూరపద్ముడు పక్షి రూపాన్ని ధరించి కుమారస్వామితో తలపడ్డాడు. అప్పుడు కుమారస్వామి వారు శూలాయుధము ప్రయోగించడంతో పక్షి రెండుగా ఖండించబడింది. ఆ రెండింటిలో ఒకటి నెమలిగాను మరొకటి కోడిపుంజుగా మారి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని శరణు వేడుకోవటంతో నెమలిని వాహనంగాను కోడిని ధ్వజంగా చేసుకున్నాడు స్కందుడు. ఈ మార్గశిర శుద్ధ షష్ఠి రోజున సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆరాధన వల్ల నేత్ర రోగాలు, చర్మ రోగాలు తగ్గుతాయని అంటారు. పెళ్లి కాని వారికి వివాహం జరిగి సత్సంతాన సౌభాగ్యం కలిగి ఆయురారోగ్య ఐశ్వర్యములతో వర్ధిల్లుతారని భక్తుల విశ్వాసము. అలా సంతానం కలిగిన వారు శ్రీ స్వామివారి సహస్రనామాల్లో ఇష్టమైనటువంటి పేరును వారి బిడ్డలకు పెట్టుకుంటూ ఉంటారు. ఈ పుణ్యదినం నాడు భక్తులు ఉదయాన్నే స్నానం చేసి ఏ ఆహారము తీసుకోకుండా తడిబట్టలతో సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆలయానికి వెళ్ళి పాలు, పండ్లు, పువ్వులు, వెండి పడగలు, వెండి కళ్ళు మొదలైన మొక్కుబడులు సమర్పించుకుంటూ ఉంటారు. కూడా నాగపూజకు సంబంధించినదే. జాతకంలో కుజదోషము, కాలసర్పదోషంచే సకాలంలో వివాహం కాని వారు వల్లి దేవసేన సమేత subrahmaneswaraswamy వారి కళ్యాణాలను ఈ షష్ఠి రోజున చేయటం కనిపిస్తూ ఉంటుంది. తమిళనాడు ప్రాంతాల్లో ఈ రోజున కావడి మొక్కులను తీర్చుకోవటం కనిపిస్తుంది. షష్ఠి రోజున kumaraswamy వారి ఆలయానికి కావడి మోసుకుని పోవటమే దీనిలోని ప్రధానాంశము. ఈ కావడిలో ఉండే కుండలను పంచదారతోనూ పాలతోనూ నింపుతారు. కావడిలో మోసేవి వారి వారి మొక్కును బట్టి ఉంటుంది. ఈ పండుగ చాలా ప్రసిద్ధి చెందినది. నాగప్రతిష్ఠ చేసిన వారికి సంతానము కలుగుతుంది అనే నమ్మకము భక్తులలో ఉంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని సర్పరూపంలో ఎందుకు పూజిస్తారు అంటే, శైవం నుంచి వచ్చిన శాక్తేయము తంత్ర సాధనలో మానవ దేహంలో రెండు నాడులు ఉన్నాయి, ఇడ పింగళ అని. చక్రములలో మూలాధారంలో కొలువై ఉండు కుండలిని శక్తికి ఇరువైపులా ఉండే నాడులు మూలాధారం నుంచి సహస్రారము, సహస్రారం నుంచి మూలాధారంకు శక్తిపాతంతో జపించు యోగ ప్రక్రియ ఇడ పింగళ నాడులు ఒకదానిని ఒకటి ఒకటి సంయోగం చేస్తూ ఉంటుంది. ఈ జంట నాడులు శ్రీ వల్లి దేవసేన అని శాక్తేయం పిలుస్తుంది. వేయి రేకుల పద్మమే subrahmaneswaraswamy. ఇవన్నీ కూడా కుండలిని యోగ సాధన పర్యాయ పదాలుగా లోతుగా అధ్యయనం అవసరము. యోగ సాధనలో షట్చక్రములు ఇంతకు మించి వేదికలో ఇడ పింగళ సంయోగంతో ఉండే సర్పం ప్రతీకగా శాక్తేయ దేవాలయములలో పూజకు నెలకొల్పుతూ ఉంటారు. యోగ పరిభాషలో దేహము దేవాలయము, జీవుడే అందుండే దేవుడు. సుబ్రహ్మణ్య స్వామి వారు సర్పరూపుడు ఎలా అయ్యాడు? అసలు సర్పాలకు స్వామివారికి సంబంధం ఏమిటి అంటే, kumaraswamy వారి భార్య శ్రీ వల్లీదేవి ఆదిశేషునికి మనవరాలు. ఒకసారి kumaraswamy వారు నేను మీ మనవరాలు, నీ కళ్యాణం చేసుకుంటాను అని అడగ్గా, అప్పుడు ఆదిశేషువు నీవు కళ్యాణం చేసుకోవాలి అంటే మా రూపము మీరు ధరించాలి అని బదులిస్తారు. అందుకు సరేనని kumaraswamy వారు అంటారు. అప్పుడు వల్లీదేవి కూడా నేను ఆదిశేషు మనవరాలను సర్పరూపంలో ఉంటాను కాబట్టి మీరు కూడా నాలాగే సర్పరూపంలో ఉంటేనే కళ్యాణం చేసుకుంటాను అని అంటుంది. kumaraswamy వారు అలా సర్పరూపము శ్రీ వల్లీదేవి కోసం ధరించారు. అలా సర్పాలకి ఆయనకి సంబంధం ఏర్పడింది. ఇంకొక కథ ప్రకారము kumaraswamy వారు తన అన్నగారైనటువంటి వినాయకునికి గణాధిపత్యం ఇచ్చుట వలన అలిగి క్రౌంచ పర్వతము అనగా శ్రీశైలంని చేరుతారు. అప్పుడు kumaraswamy వారిని భూలోకం నుంచి తీసుకువెళ్ళడానికి శివపార్వతులు వృద్ధుల రూపంలో మొదట వచ్చారు. కనుక మొదట వృద్ధ మల్లికార్జునుడు, తర్వాత యవ్వనులు అంటే పడుచువారుగా లోపల భ్రమరాంబ మల్లికార్జునులుగా వెలిశారు. ఈ విధంగా శ్రీశైలంలో జ్యోతిర్లింగము ఏర్పడినది. శివపార్వతులు అక్కడ కుమారస్వామితో కలిసి కాపురం పెట్టారు. అక్కడ చుట్టూ ఉన్నటువంటి అడవిలో చెంచులు ఎక్కువగా నివసిస్తూ ఉంటారు. వారు నాగదేవతలను కులదేవతలుగా పూజిస్తూ ఉంటారు.
వారిలోని ఒక చెంచు నాయకుడు ఆదిశేషుని అనుగ్రహంతో వల్లి అనే ఆమెను పెంచుకున్నారు. అప్పుడు ఆమె ఆదిశేషుని రాలు కాబట్టి భూలోకమునకు పాము రూపంలో వదిలి మామూలు మానవ స్త్రీగా వచ్చినది. kumaraswamy వారు ఒకరోజు అడవికి వెళ్ళినప్పుడు ఆమెను చూసి ప్రేమలో పడ్డాడు. అప్పుడు మీ అమ్మాయిని నాకు ఇచ్చి పెళ్లి చెయ్యమని ఆమె తండ్రిని కోరాడు. అప్పుడు వారు, అయ్యా, మా అమ్మాయి నాగస్వరూపిణి, ఆమె రాత్రిపూట పామై తిరుగుతూ ఉంటుంది. ఆమె పాముని తప్ప ఇంకెవరిని కూడా వివాహం చేసుకోదు అని శపథము చేసింది అని చెప్పినారు. అది ఏమంత కష్టం కాదు నాకు అని kumaraswamy వారు సర్పరూపం ధరించి ఆమెను వివాహం చేసుకున్నారు. ఈ సర్పరూపము ధరించినది మార్గశిర శుక్ల షష్ఠి రోజునే. పాము అనగా బ్రహ్మజ్ఞాన కుండలిని శక్తికి ప్రతీక. ఈ రోజు నుంచి నీవు బ్రాహ్మణ్య దేవుడిగా అనగా అంటే మంచి అని, సుబ్రహ్మణ్యేశ్వర దేవునిగా అనగా సుబ్రహ్మణ్యుడిగా అని వల్లీదేవి యొక్క అసలు తండ్రి కుమదుడు kumaraswamy వారిని దీవిస్తాడు. ఈ విధంగా పెళ్లి కొరకు kumaraswamy వారు తన జాతినే మార్చుకుని సర్పంగా మారి సుబ్రహ్మణ్యుడు అయ్యాడు. ఆధ్యాత్మిక పరంగా కూడా పాముకి విశేషమైన ప్రాధాన్యత ఉంటుంది. జాగృతమైన కుండలిని శక్తికి నాగుపాముని ప్రతీకగా భావిస్తారు. ఇక భౌతికంగా చూస్తే రాహు కుజదోషాలు ఉన్నవారు, చెవి కంటి సమస్యలు ఉన్నవారు, సంతానం లేనివారు నాగుపాముని పూజిస్తే ఫలితం దక్కుతుంది అని చెబుతారు. కళ్ళు చెవులు సరిగా లేని పాముని పూజిస్తే కంటి వినికిడి సమస్యలు తీరడం ఏమిటి అని వారు కూడా లేకపోలేదు. కానీ పాముకి ఉండే అంతర్గత చెవులు శుభ్రంగా అన్ని శబ్దాలని కూడా వినగలుగుతాయని, వాటి చూపు తీక్షణంగా ఉంటుంది అన్నది పరిశోధనల్లో తేలిపోయింది. ఈ రోజున పుట్టను దర్శించడాన్ని శుభంగా భావిస్తారు. వీలైతే పుట్టలో పాలు పోయడము, పసుపు కుంకుమలతో పుట్టని పూజించడము, నువ్వులతో చేసిన జిమ్మిలి వంటి ప్రసాదాలను నాగేంద్రుడికి అర్పించడం చేస్తారు. ఈ రోజున subramaneswaraswamy వారిని పూజించినట్లయితే ఆయన చల్లని చూపు, స్వామివారి చూపు మన జీవితాలన్నీ వెన్నంటి వస్తుంది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం.